దసరా కాదు, దశహరా. దశ అంటే 10, హర అంటే ఓడగొట్టాము, నాశనం చేశాము. ఎవరిని నాశనం చేశారు? దశ. రావణుడు అనేది కల్పిత పాత్ర. ఆయనకు 10 తలలు, ఇటు 5 అటు 5 ఉండటం కల్పితం. There is no Ravana. అది వైదికులు తర్వాత కాలంలో కల్పించిన ఒక పాత్ర. దశహర అంటే ఏమిటి అంటే, మౌర్య డైనాసిటీలో అశోకుడి దగ్గర నుండి అందరూ ఆయన వారసులందరూ చేసి చివరికి బృహద్దత్ మౌర్య అనేవాడు చివరి మౌర్యరాజు. ఈ పుష్యమిత్ర శృంగుడు అనేవాడు బృహద్రథ్ దగ్గర సైనికాధ్యక్షుడుగా ఉండేవాడు. సైనికాధ్యక్షుడుగా ఉన్నవాడు అర్ధరాత్రి పోయి చక్రవర్తిని పొడిచేసి చంపేసి తనకు తానే చక్రవర్తిగా ప్రకటించుకొని మౌర్యుల రాజ్యాన్ని నాశనం చేసి ఒక బ్రాహ్మణుడు బ్రాహ్మణ రాజ్యాన్ని పుష్యమిత్రుడు స్థాపించాడు. వాడు ఏం ప్రకటించాడు తెలివిగా చూడండి, దశహరా అన్నాడు. అంటే అశోకుడు నుండి బృహద్రథ వరకు 10 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నేను హతమార్చాను, సంవరించాను అని చెప్పుకున్నాడు. అక్కడ 10 మంది లేదు, వాడు చంపింది ఒక్క బృహద్రథనే. కానీ ఏమైంది అంటే ఆ వంశాన్నే నేను 10 మందిని నాశనం చేశాను అని ప్రకటించుకొని ప్రచారం చేసుకున్నందువల్ల ఆ దశహరా అనేది వచ్చింది. ఇది వాస్తవం, ఇది మూలం. దశహరా అనేది ఎందుకు వచ్చింది అంటే ఇందుకు వచ్చింది.